Yoga చూడండి, ఇది man yoga, human being yoga అంటారు. శరీరము ఇది అందరికీ తెలిసిందే. శరీరము ఆరోగ్యంగా ఉంటున్నంత కాలమే మనం ఉండేది, మనస్సు బుద్ధి బాగున్నంత కాలమే ఉండేది, ప్రాణము ఇది లేకపోతే మనం తీసుకే కాల్చేస్తారు. ఈ మూడింటికి సాధనే ఆసనాలు, ప్రాణాయామము, ధ్యానము. ఈ శరీరము ఎవరి మీద ఆధారపడి ఉందంటే సమాజం మీద ఆధారపడి ఉంది. సమాజం నాకు ఇప్పుడు ఈ బిల్డింగ్లో కూర్చున్నాం మనం అంతా కూడా. ఏమండి, పునాది సంగతి నాకు అక్కర్లేదండి, బాగా రంగులేసి బ్రహ్మాండంగా ఉంది, ఈ పై ఫ్లోర్ మాత్రం నాకు కావాలంటావా? పునాది లేకుండా పై ఫ్లోర్ ఎక్కడ వచ్చింది నీకు అసలు? అందరూ ఆలోచించలేకపోవచ్చు, కానీ బిల్డింగ్ కట్టే, నిర్మాణం కట్టే మేస్త్రి ఉన్నాడే, ఆయన వెలుగు చూడ్డు. ఆయన చీకట్లో చెమట్లు గారుతూ టాపీ మేస్త్రి కింద చేస్తూ ఉంటాడు పునాది రాయి. అర్థం? అందుకే మీరు భవనం కట్టాక అందరినీ కాదు పిలవాల్సింది, ఆ ఇల్లు కట్టిన టాపీ వాళ్ళని పిలిచి ముందు వాళ్ళ కాళ్ళకు దండం పెట్టాలంటారు. ఊరికే నువ్వు యోగా చేసానుకొని ఆరోగ్యం అనుకొని ఊరికే మేము పొద్దునే వచ్చాం, యోగా చేసుకున్నాం, మా చెమటలు గారింది, అబ్బా నిన్న తిన్నదానికి వాళ్ళ కరిగిపోయింది అనుకుని తృప్తి పడి వెళ్ళిపోతున్నారు అందరూ. ఈ Socity బాగు చేయడం సంగతి మీరు చూడకుండా కేవలం మేము ఎక్సర్సైజ్ చేసుకున్నాం అనుకునే వాళ్ళంతా కూడా టాపీ మేస్త్రి గురించి విలువ తెలియనటువంటి అజ్ఞానుల కింద లెక్కే. ఇప్పుడు టాపీ పని చేసేది మొదట తల్లిదండ్రులు, భార్యాభర్తలు, స్త్రీ పురుష సంతానం, తర్వాత వర్కర్స్, బంధువులు, మిత్రులు. ఇప్పుడు మనంతా రెండో వర్కర్స్లో ఉన్నాం సొసైటీలో. ఇక మూడో వాడు పరిచయం లేని వాళ్ళు. ఇప్పుడు ఇక్కడంతా మనం మిత్రులుగా వచ్చాం. ఇప్పుడు ఇంకో ఆటోలో వెళ్తున్న వాళ్ళు కూడా పరిచయం లేని వాళ్ళే. వాళ్ళకి ఎవరికైనా చిన్న దెబ్బ తగిలి పడిపోయారనుకోండి, వాళ్ళు ఎవరు మా శాఖ వాళ్ళు కాదే, మాతో పాటు వచ్చిన వాళ్ళు కాదే అని వదిలేసి వెళ్ళిపోయావంటే you are not practicing yoga. ఇక బంధుమిత్రులు వెడల స్పెషల్ ప్రేమ అక్కర్లా, ధర్మమే అనుసంధానం. ఇప్పుడు ఇతడు నా బంధువు, నా మిత్రుడే, నాకు రోజు కనపడేవాడైనా అతని తప్పును నేను సపోర్ట్ చేయక్కర్లా. నేను గురువును కదా, నా తప్పును మీరు సపోర్ట్ చేయక్కర్లా. అర్థమైందండి? బంధుప్రీతి ఉండకూడదు. ఇక మూడవది తల్లిదండ్రులు చివరి దాకా చూడాలి. తల్లిదండ్రులను ఆశ్రమాల్లో పడేసాము, అక్కడ పడేసాము, డబ్బుంది అని చెప్పేవాళ్ళంతా వాళ్ళు మిథ్యావాదులు అంటారు.